నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం కొర్లగుంట గ్రామానికి చెందిన శ్రీ ఆలపాటి చంద్రశేఖర్ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 25 సంవత్సరాలుగా ఆయిల్ పామ్ పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక వీరు కృష్ణా జిల్లా Oil Palm Farmers Welfare Association general సెక్రటరీగా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయిల్ పామ్ పంటల్లో పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అమ్మ.
మీరు ఆయిల్ పామ్ ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
నాకు ఒక 20 ఎకరాల ఆయిల్ పామ్ వ్యవసాయం ఉందమ్మా.
మేలైన దిగుబడులు పొందడానికి ఆయిల్ పామ్ పంటలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరించండి.
యాక్చువల్గా పామాయిల్లో ఎరువులు వేయటం అనేది ఎదజల్లే విధానం ఒక పద్ధతి ఉంది, డ్రిప్ ద్వారా వేయటం ఒక పద్ధతి ఉంది. ఎదజల్లే విధానంలో ఎకరానికి అంటే ఈల్డ్ గార్డెన్స్ అంటే 5 సంవత్సరాల గార్డెన్స్కి ఒక 5 kgs single super phosphate, ఒక 4 కిలోలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్, 2 కిలోలు నత్రజని, 1 కేజీ మెగ్నీషియం సల్ఫేటు, ఒక 100 నుంచి 200 గ్రాములు బోరాన్. బోరాన్ వల్ల సూక్ష్మధాతు లోపాలు రాకుండా ఫిమేల్ ఫ్లవర్స్ అవి ఎక్కువ వచ్చి ఆ బంచెస్కి అది అవసరం. బోరాన్ అనేది కంపల్సరీగా వాడాల్సిందే. ఇది కాక ఒక సంవత్సరానికి 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువుని వాడటం అవసరం. ఇది యాక్చువల్గా డ్రిప్లోనైనా దీంట్లోనైనా ఒకటే. డ్రిప్లో వచ్చేటప్పటికి 5 సంవత్సరాల తర్వాత ఏంటంటే డ్రిప్ అనేది కాకుండా micro sprinkler, micro irrigation, micro sprinklers పెట్టి చెట్టు ఎక్కువ ఏరియా తడుస్తూ ఉంటుంది, నీళ్లు నిలబడవు, భూమి సాయిల్ ఎక్కువ ఏరియా తడిసి గాలిలో తేమ కూడా డెవలప్ అవుతుంది. అందువల్ల వేసవికాలం కూడా ఇబ్బందులు తక్కువగా ఉండటం వల్ల స్ప్రింక్లర్ ఇరిగేషన్ are jet ఇరిగేషన్తో palm oil success rate ఎక్కువ ఉంది. ఆ పద్ధతులు చేసుకుంటాం అవసరం. ఇది కాక పామాయిల్ ఆకుల్ని కూడా ఆ నీళ్ల దగ్గర వేసినందువల్ల మన కలుపు ఇదంతా తగ్గుతుంది. జెట్టు ఏరియాలో వేసినందువల్ల తొందరగా తగ్గుతుంది. యాక్చువల్గా అవి కూడా డీకంపోజ్ అయిపోయి మనకి ఎరువు కింద ఉపయోగపడుతుంది. చెట్టు కావాల్సిన ఒక 60% బలాలు దాని నుంచి అందుతాయి. అందువల్ల పామాయిల్ మట్టలు కానీ వ్యర్థాలని ఏటిని మనం బయటకు పంపించకుండా అక్కడ మనం డీకంపోజ్ చేసుకుంటాం అనేది చాలా అవసరం. చిన్న మొక్కలకు వచ్చేటప్పటికి సంవత్సరానికి 4 సార్లుగా ఫర్టిలైజర్ మనం అప్లై చేసుకుంటాం బెటర్. దాని మైన్యూట్ క్వాంటిటీతో ఒక పావు kilo single super phosphate, 200 grams potash, ఒక 100 గ్రామ్స్ నత్రజని వాడితే సరిపోతుంది. ఫస్ట్ 2 ఇయర్స్, ఫస్ట్ ఇయర్ అది. సెకండ్ ఇయర్కి దానికి సరిపడా డోస్ కొంచెం చెట్టును బట్టి పెంచుకుంటా వెళ్తే 5వ సంవత్సరం నుంచి మీకు ఇందాక చెప్పిన ఫర్టిలైజర్ డోసు సరిపోతుంది. నత్రజని అనేది చెట్టు మన ఎదుగుదల ఎక్కువ వస్తుందని రైతు వారీగా మన నత్రజని వాడటం ఎక్కువ వాడటం చేస్తున్నారు. దానివల్ల చెట్టు ఒక రకమైన మెత్తదనం, స్వీట్నెస్ పెరిగి పెస్టిసైడ్స్, పురుగులు ఇవన్నీ ఆశించడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందుకని నత్రజని ఎరువులు కూడా పరిధిలో వాడటం అవసరం. ఇక్కడ చిన్న మొక్కలకి ఫామ్ యార్డ్ మెన్యూర్ వాడటం వల్ల మనకి ఒక మైనస్ ఉంది. దానికి కొమ్ము పురుగు అనేది ఒకటి రావడం వల్ల మనం అవి ఆ పేడలో పెరిగి పురుగులు అయ్యి మన చెట్టు దగ్గర ఉండటం వల్ల ఆ కొమ్ము పురుగుల ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకని 2 సంవత్సరాల వరకు ఏమన్నా వేసుకుంటే వర్మీ టైప్ వేసుకుంటే బెటరు. ఇది కాక లేదనుకుంటే మెటరైజం అని ఒక రకమైన బ్యాక్టీరియాని ఆ ఎరువు మీద వాడి ఆ ఎరువును వాడుకోవచ్చు. మామూలు ఫామ్ యార్డ్ మెన్యూర్ అయినా వాళ్ళ ఎరువు కూడా వాడచ్చు. కానీ దాన్ని యాక్చువల్గా డీకంపోజ్ చేసుకుంటానికి మన రాతి సున్నం అనేది దొరుకుద్ది. ఆ రాతి సున్నాన్ని సర్టెన్ క్వాంటిటీలో ఎరువు పోగుల్లో మిక్స్ చేసి పెడితే అది ఒక 2 నెలల్లో డీకంపోజ్ అయ్యి మనం ఎరువుగా వాడుకుంటానికి బాగుంటుంది. డైరెక్ట్ వేసినందువల్ల ఒక రకమైన తీపిదనం పెరిగి విపరీతమైన ఫెస్ట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా ఈ కోళ్ళెరువు అనేది డైరెక్ట్గా తోలుతున్నారు. అట్లా కాకుండా ఒక పూట లాటు కట్టుకుని దాంట్లో సున్నమును ఇదంతా కలిపేసుకుని మిక్స్ చేసుకుంటే ఒక 2 నెలల్లో చక్కటి ఎరువు తయారవుద్ది. ఆ ఎరువు వల్ల చెట్టుకే ఏ రకమైన ఇబ్బంది జరగదు. మనకు అందరికీ పేడెరువు అనేది కష్టం కాబట్టి పౌల్ట్రీ ఫామ్ యార్డ్ మెన్యూర్ కూడా వాడుకోవచ్చు. ఈ ప్రాక్టీసెస్ చేసుకున్నందువల్ల ఆ మైనస్ జరగకుండా ఉంటుంది.
సాధారణంగా ఆయిల్ పామ్ పంటల్లో కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, మరి మీరు ఆ కలుపు సమస్యను ఏ విధంగా నివారిస్తున్నారు?
కలుపు అనేది ఎక్కడ తేమ పదార్థం ఉందో అక్కడ కలుపు మొలవడం అనేది ప్రకృతి సహజం. దాంట్లో అక్కడ ఏంటంటే తేమ దగ్గర ఆయిల్ పామ్ కోసిన మట్టల్ని వేసేసి ఆ ఏరియాని మనం మూసేయటం ఒక పద్ధతి. లేని పొజిషన్లో ఎంత వేసినా వర్షాకాలంలో మనకి వీడు అనేది పెరుగుద్ది కాబట్టి వీడి సైడ్ అనేది కొట్టుకుంటునే పరిస్థితులు ఉన్నాయి. వీడు సైడ్ అనేది యాక్చువల్గా తక్కువ పర్సంటేజ్తో లేతగా ఉన్నప్పుడు కొట్టుకుంటే ఆయిల్ పామ్ ఈల్డ్ మీద ఎఫెక్ట్ అవ్వదు. కానీ ఆయిల్ పామ్ పర్సంటేజ్ వెర్బిసైడ్ కనుక పర్సంటేజ్ ఇది ఎక్కువ కొడితే దాని తాలూకు ఎఫెక్ట్ అనేది పామాయిల్ చెట్టు మీద నెల నుంచి 2 నెలల వరకు దాని ఎఫెక్ట్ పడుతుంది. దాని ఎఫెక్ట్ వల్ల మనకి ఈల్డ్ కూడా ఒక 10% తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ అవకాశం ఉన్నంత వరకు మనం వీడి సైడ్కి వెళ్లకుండా తోటలో గొర్రెలు, గేదెలు, ఆవులు అనేది ప్రిఫరబుల్ కాదు ఆయిల్ పామ్ గార్డెన్లో. గొర్రెలు లాంటి తక్కువ వెయిట్ గల తిరిగి తింటే ఆ వీడు కొంత తగ్గిపోతూ ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీడి సైడ్ అవకాశం ఉన్నంత వరకు కొట్టుకోకుండా ఉండటం అనేది నా స్వానుభవం మీద తెలుసుకున్నది. ఇప్పుడు అవకాశం ఉన్నంత వరకు చిన్న నేల వెయిట్ తక్కువ ఉన్న జంతువులతో మనం ఇది చేసుకుంటాం అనేది అవసరం.
ఆయిల్ పామ్ పంట సాగు గురించి, ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా ఆర్బీకే ఛానల్ ద్వారా వివరించారండి. ధన్యవాదాలు.
Thank you.